దీని మీదనే పేషెంట్ని ఎంఆర్ఐ కానీ సిటీ కానీ తీసుకెళ్లొచ్చు దీని మీదనే పేషెంట్కి ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు అంటే బ్రేకింగ్ ట్యూబ్ వేయొచ్చు దీని మీదనే కొంతవరకు ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు దీని ద్వారానే కొన్ని చోట్ల తీసుకెళ్లొచ్చు అలాంటి ఒక ఆరు ఈ కైలేజ్ ఏరియాలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము దీంట్లో దీంట్లో దీని మీద పెట్టిన తర్వాత మనం ట్యూబ్ వేయవచ్చు సిపిఆర్ చేయొచ్చు ఎందుకంటే మామూలు బెడ్ల మీద చేయలేమే హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు కిందకి పైకి కూడా వీటిని మనము మార్చుకోవచ్చు అలాగే ప్రతి బెడ్ దగ్గర యాన్ స్ట్రక్చర్స్ దగ్గర కూడా అంటే ఎమర్జెన్సీ కాలేజ్ దగ్గర మనము పల్సాక్సిమేటర్స్ పెడుతున్నాము ఇక్కడ ఇటు కూడా ఆక్సిజన్ సప్లై ఉంది వెంటిలేటర్స్ పెడుతున్నాము డిఫెబులేటర్స్ పెడుతున్నాము ఇక్కడ ఇక్కడ బాగా స్కిల్ఫుల్ అయిన స్కిల్ఫుల్ అయిన స్టాఫ్ కూడా ఉంటారు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నారు వారి ఇంకోటి డాక్టర్ రాధిక గారు ఉన్నారు ఇక్కడ అట్లాగే ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఈఎండి ఉన్నారు అలాగే ఇక్కడ వాళ్ళు టీడీస్ ఉన్నారు అలాగే ఇక్కడ ఇంకొక సీఎంఓ కూడా ఉన్నారు గురుప్రసాద్ అని వీరందరూ కూడా ఇక్కడ స్టాంప్ రెక్స్ అద్భుతమైన ట్రైనింగ్ అండ్ ట్రాఫ్ స్టాంప్ రెక్స్ ఉన్నారు సిబ్బంది ఉన్నారు వీళ్ళందరూ గేమ్ చేంజర్ గా అవుతుంది ఈ సిక్స్ ట్రాలీస్ ఉన్న ఎమర్జెన్సీ ట్రాలీస్ ఉన్న ఈ డ్రైఏ్ ఏరియా సో ఇక్కడ బాగా సీరియస్ ఎమర్జెన్సీ పేషెంట్స్ డైరెక్ట్ గా వీటి మీద తీసుకొచ్చి వీటి మీదనే ట్యూబ్ వేయడం కానీ వీటి మీదనే సిపిఆర్ చేయడం కానీ పక్కనే వీటికి సంబంధించిన డీబీపీటర్స్ వెట్లెట్స్ అన్ని ఉంటాయి వీళ్ళ లైఫ్ సేవ్ చేసిన తర్వాత అవసరమైతే అయితే సిటీ స్కాన్ కి ఎంఆర్ఐ వీటి మీదనే తీసుకెళ్లి మళ్ళీ ఇక్కడే తెచ్చి పెడతారు అలాంటి ఒక గేమ్ చేంజర్ సిచ్యువేషన్ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చాము ఎందుకంటే ఇవి అన్ని చోట్ల కూడా చాలా చోట్ల మరియు అపోలో హాస్పిటల్ ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో ఉండే సిస్టమ్ ఇక్కడ తీసుకొచ్చాము ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మనకి చాలా మంది రోడ్ యాక్సిడెంట్ మనకి మనకంటే రోడ్ యాక్సిడెంట్ ఎందుకు వస్తాయంటే మనకి హైవేస్ కరెక్ట్ అంటే చాలా ఎక్కువ దాదాపు సిక్స్ డిస్టెన్స్ మనకి హైవేస్ ద్వారా కరెక్ట్ అయితే ఉంటాయి ఎక్కడో కూడా హైవే లాస్తే ఐఎన్ఎస్ ఇంజనీరింగ్ ఉంటాయి యాక్సిడెంట్స్ వాళ్ళని మంది దగ్గరికే తీసుకొస్తారు మంచి రేట్లో అలాంటి పేషెంట్స్ ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇలాంటివి చేస్తే తప్పితే ఇక్కడ మనకి ఆ పేషెంట్లు మనం సేవ్ చేసుకోలేము అనే ఉద్దేశంతో తీసుకొచ్చాము అట్లాగే చుట్టూ కంటెన్స్ పెట్టి ఒక మంచిగా ఇక్కడ ట్రీట్మెంట్ జరిగేలాగా ఎమర్జెన్సీ పేషెంట్స్ అట్లాగే పేషెంట్స్ కూడా కోఆపరేట్ చేయాలి ఒక యాక్సిడెంట్ పేషెంట్ అయితే మొత్తం మంది వస్తున్నారు దయచేసి ఎవరో బాధ్యత గల ఒక హెల్పర్ ఇక్కడ ఉండి మిగతా వాళ్ళు అందరూ బయట ఉండాలి మీకోసం మేము మీ లోపల మీ పేషెంట్లకి మేమే సొంత మనుషులకి లోపల ఆ ధైర్యంతో ఉండాలి పేషెంట్స్ అందరూ కూడా ఎవరో ఒకళ్ళ నుంచి మిగతా వాళ్ళందరూ బయట ఉండాలి అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఎందుకంటే డాక్టర్స్ పని చేయాలంటే ఇక్కడ ప్రజెంట్ అట్మాస్ఫియర్ ఉండాలి వేల మంది ఉంటే చేయలేరు డాక్టర్స్ పని ఇక్కడ వర్కింగ్ అట్మాస్ఫియర్ చక్కగా చేయగలుగుతారు సో ఇది మీరు కనుక సామాన్య ప్రజా రంగానికి కనుక ఉపయోగపెడితే అట్లాగే మీడియా మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి అని చెప్పి ఇది కామన్ మ్యాన్ రీచ్ చేయాలని మెసేజ్ చెప్పండి అలాగే ఇప్పుడు మనకి రాధిక మేడం ఉన్నారు ఇక్కడ వారి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ వారు కూడా వారి మాటలో వారు ఇక్కడ ఈ ప్రయోజన ఎలా ఉపయోగపడుతున్నారో చూద్దాం